నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటి మీడియా మన ఆయుర్వేదం ప్రోగ్రామ్ కి అందరికీ స్వాగతం సో ఈ రోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేరఫ్ అడ్రస్ అయిన చిట్టుముట్ల మధుసూదన్ శర్మ గారు చాలా మందిలో ఉండే ప్రాబ్లం మోకాళ్ళ నొప్పుల గురించి ఈ రోజు తెలుసుకున్నాము చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ల వరకు కూడా మోకాళ్ళ నొప్పుల సమస్యలతో బాధపడుతున్నారు మరి ఇంట్లో ఎలాంటి చిట్కాలు పాటించి లేదా ఏదైనా రెసిపీలతో తగ్గించుకోవచ్చా ఎలా ఉంటే మోకాళ్ళ నొప్పులు తగ్గే అవకాశం ఉంటుంది అడిగి తెలుసుకుందాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సో మోకాళ్ళ నొప్పులకి ఇప్పుడు ఒకప్పుడు పెద్ద వాళ్లలో పెద్ద ఏజ్ వాళ్లలో నడవలేకపోతుండే వాళ్ళు ఇప్పుడు అల్లీ థర్టీస్ లో కూడా మోకాళ్ళ నొప్పులు అని అందరూ అంటున్నారు సో దీనికి ఏదైనా ఆయుర్వేదంలో మంచి పరిష్కారం కానీ ఒక తగ్గడానికి ఒక చిట్కా కానీ చెప్పండి చాలా చాలా ఉన్నాయి ఇంతకుముందు కూడా గత కొన్ని వీడియోల్లో మనం పైపుతో మందుకు ఎలా ఔషధం తయారు చేసుకొని వాడుకోవాలి పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలి అదేవిధంగా ఆయిల్స్ ఎలా తయారు చేసుకోవాలి అని కొన్ని మనం చెప్పడం జరిగిందమ్మా అట్లే కడుపులో కూడా క్షేమదాయకంగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సైడ్ బెనిఫిట్స్ ఉండేటువంటి అనేక రకాలైనటువంటి వంటింట్లో దొరికేటువంటి ఆహార పదార్థాలతోనే ఔషధంగా మలుచుకొని ఎలా మనం తయారు చేసుకొని ఆ మోకాళ్ళ నొప్పి నుంచి ఎలా బయటపడాలో తెలుసుకోవడం జరిగిందమ్మా మరి చాలామందికి ఉండేటువంటి అత్యంత సర్వసాధారణ సమస్య కాబట్టి మరి చాలామంది అనేక రకాలైన ఫార్ములాస్ కోసం కూడా ఎదురు చూస్తుంటారు మా సో అందరి కోసము మరొక అనుభూతమైనటువంటి సింపుల్ రెమెడీ చెప్తాను ఇది కూడా అన్ని మనకు మనకు దొరికేటువంటి పదార్థాలే తెచ్చుకోవడం సులువు తయారు చేసుకోవడం సులువు వాడుకోవడం సులువు రిజల్ట్స్ కూడా వస్తాయమ్మా అది దీని యొక్క ఎలాగంటే పుదీనాకు దీనికి అవసరం అమ్మా పుదీనా మీరు చాలా ఆశ్చర్యపడతారు అమ్మా పుదీనా అంటే ఏదో రుచి కోసము సువాసన కోసము మనం వంట ఆహార పదార్థాలు ద్రవ్యంగా వాడుతుంటాం గానీ ఈ మోకాళ్ళ నొప్పులు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నా పుదీనా దాంతో యాక్చువల్గా ఏమంటే అని చెప్పేసి కెమికల్ కూడా తయారు చేస్తారు అమ్మా అది కూడా పెయిన్ గా వాడుతుంటారు ఈ యొక్క పుదీనా ఆకులను తెచ్చుకొని శుభ్రం చేసేసి అంటే కడిగేసేసి అదేవిధంగా తుడిచి వేసేసి బాగా ఆరబెట్టేసేసి పౌడర్ తయారు చేయాలమ్మా సో పుదీనా ఆకును ఆరబెట్టేసేసి పౌడర్ తయారు చేసుకొని ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి అట్లే శొంటి పొడి అమ్మ షుంఠి పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది అదే విధంగా షుంఠి కొమ్ములు దంచి మనం తయారు చేసుకోవచ్చు సో ఆ షుంఠి పొడి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి అట్లే నల్ల జీలకర్ర సో జీలకర్ర రెండు రకాలు సరే మామూలుగా వాడేటువంటి జీలకర్ర అందరికి తెలిసినటువంటిది ఆహార పదార్థాల్లో వంటకాల సువాసనకు రుచి కోసము ఏమో జీర్ణశక్తిగా ఉపయోగపడేందుకు మనం ఈ పోపుర డబ్బాలో ఈ యొక్క తెల్ల మామూలు జీలకర్ర పెట్టుకుంటాం అమ్మ సో ఇక్కడ ఈ యొక్క ఫార్ముడా వాడుకోవాల్సింది నల్ల జీలకర్ర నల్ల జీలకర్ర కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది అమ్మా నల్ల జీలకర్ర తెచ్చుకొని శుభ్రం చేసేసి పౌడర్ లాగా తయారు చేసుకుని ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నల్ల జీలకర్ర తీసుకోవాలి చివరగా మిరియాలు మిరియాల పొడి ఒక పది గ్రాములు తీసుకోవాలి సో పుదీనా అదేవిధంగా షొంటి నల్ల జీలకర్ర ఈ యొక్క చూర్ణాలు ఒక్కొక్కటి ఇరవై ఐదు గ్రాముల చొప్పున తీసుకుంటే మిరియాలు మాత్రం ఒక పొడి మిరియాల పొడి మాత్రం పది గ్రాములు తీసుకోవాలి ఇవన్నీ బాగా కలిపేసేస్తే బ్రహ్మాండమైనటువంటి మోకాళ్ళ నొప్పులు తగ్గించేటువంటి చూర్ణం రెడీ అయిపోతుంది దీన్ని ఒక గాలి సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక పది నిమిషాల ముందు రాత్రి ఆహారానికి ఒక పది నిమిషాల ముందమ్మా జస్ట్ ఎక్కువసేపు ఎక్కువ కూడా ఇవ్వాల్సిన కర్లేదమ్మా జస్ట్ ఒక పది నిమిషాల ముందు ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ లో రెండే రెండు గ్రాములు మనం అంటే హాఫ్ టీ స్పూన్ కంటే కూడా కొద్దిగా తక్కువ సో లో కలిపి తీసుకోవాలి ఈ విధంగా ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మోకాళ్ళ నొప్పుల సమస్య చాలా త్వరగా శీఘ్రంగా సత్వరమే తగ్గేదానికి అవకాశం ఏర్పడుతుంది సో ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు అన్నిటిలో కూడా మనం పుదీనాలో అదే అదేవిధంగా షుంటిలో కానీ నల్ల జీలకర్రలో గాని అట్లే మిరియాల్లో కానీ ఈ నాలుగు పదార్థాల్లో కూడా అద్భుతమైనటువంటి మోకాళ్ళ నొప్పులను తగ్గించేటువంటి ఔషధ గుణాలు ఉన్నాయమ్మా అంతేకాకుండా మోకాళ్ళు నొప్పులు వచ్చినప్పుడు ఏం జరుగుతుందంట ఈ మోకాళ్ళ భాగంలో ఉన్నటువంటి కీళ్ళలో ఉన్నటువంటి కణాలు దెబ్బతింటాయి అదేవిధంగా ఆ ఎముకల కణాలు దెబ్బతింటాయి ఆ ప్రాంతంలో కండ్రాల కణాలు దెబ్బతింటాయి సో ఈ కణాలన్నీ తినడం వల్ల ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఆ ఆ యొక్క కణాలను మంచి బాగా చైతన్యవంతం చేసి ఆ కణాలకి ఆ మోకాళ్ళ భాగానికి చక్కటి రక్త సరఫరాను కలగ అదే అదేవిధంగా చక్కటి ఆక్సిజన్ కలగ మోకాళ్ళ భాగంలో ఉన్నటువంటి నొప్పి పోటు సలుపు బాధ అసౌకర్యం ఇవన్నీ తగ్గేందుకు ఈ యొక్క ఔషధం చాలా అద్భుతంగా పనిచేస్తున్నామా కాబట్టి కాబట్టి ఇది దీర్ఘకాలకంప వాడినప్పటికీ అన్ని మనకు సైడ్ ఎఫెక్ట్స్ అన్ని మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి ఈ విధంగా తయారు చేసుకునేటువంటి ఔషధం అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ గా తయారు చేసుకుని వాడుకుంటూ ఉండాలమ్మా ఎందుకంటే ఇది దీర్ఘకాలం పాటు మనం నిల్వ ఉంచడం వల్ల ఇందులో ఔషధ గుణాలు కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంటుంది కాబట్టి మరి నేను చెప్పినటువంటి పద్ధతిలో తయారు చేసుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకోవాలమ్మా ఏదైనా చూర్ణ ఔషధాలంతా తయారు చేసిన తర్వాత ఒక రెండు మాసాలకు మాక్సిమం అంతే రెండు మాసాల లోపల రెండు మాసాల తర్వాత మళ్ళీ ఫ్రెష్ గా తయారు లేట్ అయిన కొద్ది ఔషధ గుణాలు తగ్గిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మరి ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా చక్కటి ప్రయోజనం చేకూరుతున్నా ఓకే సో ఇవన్నీ ఇంట్లో తయారు చేసుకోలేము బయట ఏదైనా స్టోర్స్ లో రెడీమేడ్ గా దొరుకుతాయని కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు అండి దీనికి ఏదైనా ఆల్టర్నేట్ అనేది బయట దొరుకుతుందా చాలా చాలా ఉన్నాయమ్మా సో ఈ ఔషధం వాడుకుంటూ కూడా ఇప్పుడు మనకు దొరికేటువంటి ఆయుర్వేద ఔషధాలు కూడా వాడుకోవచ్చు అమ్మా లేకపోతే కేవలం ఈ యొక్క ఔషధం వాడుకున్నా సరిపోతుంది పరిస్థితి మరీ తీవ్రంగా అంటే కొన్నాళ్ల పాటు ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ఔషధంతో పాటు ఆయుర్వేద ఔషధాలు కూడా వాడుకోవడం వల్ల ఇంకా త్వరగా ఆ యొక్క సమస్య నుంచి అమ్మా ఎలాగంటే మనకు మార్కెట్లో ఆ దశ మూలారిష్ట మూల మూలారితుందమ్మా దూలం అంటే అంటే పది రకాలైనటువంటి వేర్లతో తయారు చేసినటువంటి ఒక లిక్విడ్ ఏదైతే ఉందో దాన్ని దశ మూలారిష్ట అంటారు మా సో ఆ దశ మూలారిష్ట కూడా నొప్పులు తగ్గించేందుకు ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు తగ్గించేందుకు చాలా చక్కగా పనిచేస్తుంది ఆ అది మనకు మార్కెట్ లో దొరుకుతుంది అదే విధంగా మహారాసనాది క్వాధ మహా మహారాస్నాది మహారాసనాది క్వాధ రాసిన అంటే మనం ఏదో తాగే రాసిన అనుకుంటామా మనం డ్రింక్ రాసిన అనుకుంటాము ఒక ఒక రాసినూరికే మహారాసనాది సంస్కృత పదాలు కాబట్టి కొంచెం అలానే ఉంటాయా దొరుకుతాయి దశమూల అరిష్ట దశ అంటే పది మూల అంటే వేర్లు పది వేర్లతో తయారు చేసినటువంటి ఔషధం కాబట్టి దశమూల అరిష్ట మహారాసనాది క్వాద రాసిన అనేటువంటి ఔషధం ప్రత్యేకంగా దాన్ని ఎక్కువ భాగం ఉపయోగించేసేసి తయారు చేసినటువంటి లిక్విడ్ లిక్విడ్ ఏదైతే ఉందో దాన్ని మహారాష్ట్రాది క్వాదా అంటారమ్మా క్వాదా అంటే లిక్విడ్ అనే రూపంలో చెప్పుకోవచ్చు అమ్మా కషాయం క్వాద మనకు లిక్విడ్ రూపంలో దొరుకుతుంది సో ఈ రెండు లిక్విడ్స్ దశముల రెస్ట్ ఒక టెన్ ఎంఎల్ మహారాష్ట్రాది క్వాదా టెన్ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ అయింది కదమ్మా ట్వంటీ ఎంఎల్ నీళ్లు కలిపేశారు మొత్తం ఫార్టీ ఎంఎల్ మెడిసిన్ అయిపోతుంది ఫార్టీ ఎంఎల్ ఒక డోస్ కెమ్మా అంటే ఉదయం ఆహారం తర్వాత ఒకసారి తీసుకోవాలి రాత్రి ఆహారం తర్వాత ఒకసారి తీసుకోవాలి ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండు సార్లు ఈ లిక్విడ్ నేను చెప్పినటువంటి డోసులో ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల కూడా ఫలితాలు చాలా సమర్థవంతంగా శీఘ్రంగా వచ్చేదానికి అవకాశం ఉంటూ ఉంటుంది ఓకే సో ఎవరైనా కానీ మోకాల నొప్పులతో బాధపడుతూ ఉంటే సార్ చెప్పిన పుదీనా శుంఠి చీలకర్ర ఇవైతే చెప్పారు అవి చేసుకోవచ్చు లేదు మేము చేసుకోలేము అన్నప్పుడు ఆయుర్వేదిక్ స్టోర్లు కూడా ఈ రెండు ఔషధాలని వాడుకొని మీరు మోకాళ్ళ నొప్పుల నుంచి బయటపడచ్చు ఇంకొన్ని ఆరోగ్యపరమైన చిట్కాలు మీకు అందిస్తూనే ఉంటాము థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ హ్యాట్ యూ వాట్ ఎవర్ యూ కెన్ ఎక్స్పెక్టింగ్ బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టు అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు వారా డాక్టర్ ఫర్ అ కాజ్ సర్ అంతే అల్కొచిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తారు